పోటీ మాత్రం సెకండ్ ప్లేస్లో బీజేపీ ఉంటుంది గ్యారంటీగా ఈ పార్లమెంటు నియోజకవర్గం మేము విజయాన్ని సాధిస్తా ఉన్నాము కాంగ్రెస్కు మాకైతే అసలు కొంత లేకునే థర్డ్ ప్లేస్ ఉంటుంది బీజేపీకి మాకు పోటీ కానీ భారీ మెజార్టీ తోటి ఎలక్షన్ ఏం సాధిస్తారు ప్రభుత్వం ప్రచారం ప్రచారం ప్రభుత్వం లేకుండా ఎమ్మెల్యే ఉంటాడు కదా ఎమ్మెల్యే ఉంటాడు కదా ఎమ్మెల్యే ఉంటారు ఎంపీలు ఉంటారు మాకు నిధులు ఉంటాయి ఎట్ల పని చేస్తాం కదా వాళ్ళు ప్రచారం చేసేంత మాత్రమే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఉన్నాం కదా ఖచ్చితంగా చేస్తాం వాళ్ళు నాలుగు నెలల ప్రభుత్వంలో ఇక ఇప్పుడు చూస్తలేరా కొన్ని రోజులు ఏంటంటే తాగడానికి ఒక మంచి నీళ్ళు కూడా దొరికే పరిస్థితి లేదు కేసీఆర్ గారు ఉన్నప్పుడు అడ్వాన్స్ ప్రిపరేషన్ ఉంటుండేది మొన్న ఈ మధ్యన కాళేశ్వరం కాళేశ్వరం అని చెప్పేసి ఆ వాళ్ళ సముద్రంలో వదిలేశారు ఇంకా ఒక ఫిఫ్టీన్ డేస్ టైం అంటే ఇంకా ఇబ్బందులు ఎదురయ్యే ప్రమాదం ఉంది కర్ణాటకలో ప్రభుత్వం వచ్చింది మంచినీళ్ళు లేక అక్కడ వలసలు పోతూ ఉన్నారు నాలుగు రోజులకు ఒకసారి స్నానాలు చేస్తూ ఉన్నారు అక్కడ రేపు రేపు ఇక్కడ పరిస్థితి ఎట్లుంటుందేమో అని తెలియదు అనుభవం లేని ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ పరిస్థితిలో ఉంది केसीआर गो अडवां प्रिपरेशन मंच निकर के इबंद लेको हिंदी में तेलंगाना हुकूमत करिए नहीं मालूम है एक एक को जो है बारह हजार रुपए तेलंगाना गवर्नमेंट करिए भाई अभी तो गवर्नमेंट नहीं है एमपी का ऐसा नहीं है

రామ మందిరం అని చెప్పి రోడ్ల మీద కూకుంటే వన్ పాయింట్ ప్రోగ్రాం కడుపులు నింపుతాయి ఆయడా కాదు దాంతోపాటు జీవన వృత్తి కూడా కావాలేది ఒకటే రామ మందిరం కూకుంటే మేమంతా రాముని గెలవా మేము రావణేశ్వరిని గెలుస్తామా మేము కూడా రామున్నే పూజ చేస్తాము కాకపోతే రాముడు రాముడే వన్ పాయింట్ ప్రోగ్రాం అదే కాబట్టి దురుగుతే ఎట్లా జనానికి కూడు కావాలి గుడ్డలు కావాలి తాగునీటి వసతులు కావాలి ఉండడానికి ఇండ్లు కావాలి వీటన్ని పార్టీస్ కూడా ఉంటుంది ప్రభుత్వం చూస్తున్నారు కదా మా ఏమో వస్తుంటే జనం అడుగుతా ఉన్నారు ఎలక్షన్ కాకముందు అన్నీ చెప్పారు ఇప్పటిదాక ఏమి ఇంప్లిమెంట్ అయితే లేవు పార్లమెంట్ ఎలక్షన్ అయిపోయిందంటే అడిగే నాతో కూడా ఉండాలి ఎన్నికలలో నోటికి వచ్చినా వాగ్దానాలు చేశారు ప్రభుత్వం రావాలని చెప్పి ఏది నోటికి వస్తే అది చెప్పారు ఇంప్లిమెంట్స్ మాత్రం కాలేదు నేను కూడా ఒక పౌరుడినే కదా ఈ లోపల చూస్తా ఉన్నాం ఏ స్కీమ్స్ ఇంప్లిమెంట్ కాలేదు ఇక ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోయింది అంటే ఇక ఆయన కావు రెండవది ఏంటంటే ఈ రోజు ఏదో కొత్తగా మేము వచ్చింది కాదు నేను చెప్పడం అది ప్రతిపక్ష పార్టీ అని విమర్శలు కాదు వీళ్ళు ప్రకటన చేసిన వాటికి బడ్జెట్ కూడా కావాలి కదా రెవెన్యూ కావాలి ఆ రెవెన్యూ ఉందా అసలు రెవెన్యూ చూసుకొని ఏదైనా వాగ్దానాలు చేయాలి అక్కడ రెవెన్యూ లేదు ఎట్లు ఇస్తారు ఇవన్నీ అది కాదు ఏవి కూడా పథకాలు ఇవ్వలేరు వాళ్ళు సేటు రెవెన్యూ పనే డిపెండ్ అయినట్టు ఏదైనా పేదళ్ళకి ఏదైనా స్కీమ్స్ గట్లా ఇంప్లిమెంట్ ఉంటే రెవెన్యూ కావాలి అవసరమైన రెవెన్యూ లేకుంటే ఒక స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ కావాలి ఇంకా అడుగు